పిఠాపురం పట్టణంలోని స్థానిక కత్తులగూడెం గాంధీ బొమ్మ సెంటర్లో శ్రీ సిద్ధి వినాయక స్వామి మండపం పునర్నిర్మాణం, విగ్రహావిష్కరణ మహోత్సవం అత్యంత ఘనంగా సోమవారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గ janasena పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ చల్లా లక్ష్మి, janasena నాయకులు చెల్లిబోయిన సతీష్, జోగ వెంకటరమణ, మురాల్శెట్టి సునీల్, సిద్ధి వినాయక ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేయండి. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా. నమస్కారాన్ సమర్పయామి. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రసాదం. ఓం ఆవహం దేవి తన్వానా కుర్వాణా చీరమాత్మనః వాసాంసి మమగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కత్తులగూడెం గాంధీ సెంటర్లో గల విఘ్నేశ్వర స్వామి గుడిలో ఈవేళ మండపంను పైన స్వామివారు ఈశ్వరుడిది, శ్రీరాముల వారు, దత్తాత్రేయ వారి విగ్రహాల ఈవేళ ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. దీనికి ముందుకొచ్చిన దాతలకి, వారికి సహకరించినటువంటి మన నాయకులు అందరికీ, కార్యకర్తలకి వీరందరూ కూడా నా మనపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్మాణం చేసి ఈవేళ ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు మీ అందరికీ కూడా లభించాలని, పిఠాపురం వాసం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి అక్కడ విగ్రహ ప్రతిష్టలు అయితే చేయడం జరిగింది. దానికి పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే పిఠాపురం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అలాగే వీర మహిళలు కూడా అందరూ అత్యధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం చాలా సంతోషకరం. ఇదే విధంగా పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా ఆధ్యాత్మిక ప్రతి ఎక్కడ చూసినా దేవాలయాలతో నిండుగా కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో అదేవిధంగా ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగా నేను తీర్చిదిద్దుతానని ఆయన చెప్పడం, అదేవిధంగా అన్నీ కూడా జరగడం కూడా మనందరం చాలా సంతోషం. పిఠాపురాన్ని రానున్న రోజుల్లో చాలా ప్రత్యేకంగా చెప్పుకునే దిశగా మనందరం కూడా ప్రయాణించాలి.
ఈరోజు పిఠాపురం టౌను స్థానిక కత్తులగూడెం ఏరియాలో గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఉన్న శ్రీ సిద్ధ వినాయక ఆలయానికి మన పక్షులు మరి యూత్ అందరూ కూడా వీళ్ళందరూ సన్నద్ధమయ్యి ఒక మండపం కట్టించడం జరిగింది. ఈ మండపంపై విగ్రహ ఆవిష్కరణ జరిగింది ఇవాళ. ఇది 10:38 గంటలకి విగ్రహావిష్కరణ ముహూర్తంగా పెట్టారు. విగ్రహావిష్కరణ జరిగింది. ఫస్ట్ మండపంలో మనకి వచ్చి వినాయకుడు, మన శివపార్వతులు, కుమారస్వామి విగ్రహాలు, అదేవిధంగా రెండవ దాంట్లో శ్రీరాముడు పట్టాభిషేకం సంబంధించిన శ్రీరాముడు, సీతాదేవి, మన లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఈ విగ్రహాలన్నీ పెట్టడం జరిగింది. అదేవిధంగా అటువైపు సైడు శ్రీ దత్తుని విగ్రహం, అయ్యప్ప స్వామి, శ్రీపాద వల్లభుడు, ఇలాంటి విగ్రహాలన్నీ కూడా 4 కాలంలోని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అయితే ఈ సిద్ధి వినాయకుడు వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి కోరికలు తీర్చి వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి మరొక్కసారి కోరుకుంటూ ఇవాళ మన ఈ కార్యక్రమానికి శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అదేవిధంగా బ్యాంక్ చైర్మన్ శ్రీ ప్రమీల నాగేశ్వరరావు, అదేవిధంగా janasena నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ కూడా హాజరవ్వడం జరిగింది. అయితే ఈ సిద్ధి వినాయక ఆలయ కమిటీ వారు ఇవాళ భోజనం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా సరే చాలా పెద్ద ఎత్తున చేస్తారు. వీళ్ళు మా పిఠాపురంలో ఒక రకమైన ఇన్స్పిరేషను. ప్రతి కార్యక్రమాన్ని తన నెత్తి మీద వేసుకుని వాళ్ళు విజయవంతంగా చేయడం వీళ్ళకి అలవాటు. ఇదే విధంగా వీళ్ళు మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై janasena.
ఈ 23 వాటికి 24 వాటికి 23 వాటి నుంచి 24 వాటి నుంచి కుర్రోళ్ళందరూ ఒక కమిటీ కింద ఏర్పడి ఇది టెంపుల్ ఉంది, ఎదర మండపం పునఃప్రారంభం చేసి తర్వాత పైన విగ్రహాలు పెడితే బాగుంటుందని అందరూ ఆలోచించుకుని కూర్చుని మొత్తం అందరినీ ప్రతి ఒక్కరిని డొనేషన్ అడిగి 1000 రూపాయల దగ్గర నుంచి 10,000, 2 లక్షలు, 1,50,000 దాకా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళందరినీ అడిగి వినాయక చవితి ముందు నుంచి ఇంచుమించు 3 నెలలు పెట్టి నుంచి ఈ పని మీదే కుర్రోళ్ళందరూ చాలా కష్టంతో నిర్వర్తించామండి. అయితే ఇప్పుడు ఎలా ఉందంటే దీనికి అందరూ ఆ కమిటీలో కుర్రోళ్ళే కాకుండా బయట వాళ్ళు కూడా చాలా సహకరించారు. అందరికీ నమస్కారం.